తన అమ్మ సేవలో ఉన్న తాను తిరుగు ప్రయాణంలో భాగంగా రుద్రూర్ మండలం రాణంపల్లి గ్రామానికి వెళుతుండగా పోలీసులు తనను పట్టుకుని మద్యం సేవించానంటూ తన బండిని తనకు పోలీస్ స్టేషన్ తీసుకువెళ్లారని, తన అమ్మ సేవలు ఉన్నారని కాల్ మొక్కుతా నన్ను వదిలిపెట్టు అంటే కూడా తనకు వదిలిపెట్టలేదని రాణంపల్లి గ్రామానికి చెందిన ఓ బాధితుడు గోడును మీడియాకు వెల్లడించారు. తమలాంటి అమాయకులపై జులుం చూపించే పోలీసులు రాజకీయ నాయకుల బండ్లు నెంబర్ ప్లేట్లు లేకుండా పట్టుకున్నట్టు పట్టుకొని వదిలేస్తారని ఇదెక్కడి న్యాయమని ఆయన ప్రశ్నించారు. సామాన్యులకు ఓ న్యాయం, రాజకీయ నాయకులకు ఓ న్యాయమా అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ఇప్పుడు అశోక్ అనే విలేకరి ఎక్కిస్తే చెప్తున్నావా?
ఏ లేదు.
నీ మనస్ఫూర్తి చెప్తున్నావా లేకుంటే నేను నీకు చెప్పమని చెప్పిన
ఏ లేదు, నా మనస్ఫూర్తిగా నా బాధ ఉండి నేను చెప్తున్నా.
అంతేనా, లేకుంటే అశోక్ చెప్పమంటే చెప్తున్నావా?
లేదు, నా మనస్ఫూర్తిగా నాకు బాధ ఉండి నేను కాలుముఖం కూడా చేసాను కాబట్టి నేను చెప్తున్నా.
ఇప్పుడు అశోక్ అనే విలేకరి వాళ్ళు ఏమంటారు, నీకు ఎక్కించి చెప్పినా కావాలని నీకు నేర్పించి చెప్పినా అంటారు.
ఏ లేదు లేదు ఏ లేదు లేదు, నా మనస్ఫూర్తిగా నా బాధ ఉండి నేను చెప్తున్నా.
నీ మనస్ఫూర్తిగానే అశోక్ అయితే ఎక్కియాలి నీకు విలేకరు అశోక్,
ఎప్పుడు ఎక్కలేదు, నువ్వు నాకు బాధ కాదు.
అక్బర్ నగర్ విలేకరు అశోక్ ఎక్కించిండా?
లేదు లేదు లేదు, నా మనస్ఫూర్తిగా నేనేం చెప్తున్నా కదా.
సరే.
పోలీసులు సార్ కాళ్ళ మీద బోర్ర పడి ఇట్లా నా సంగతి ఇట్లా నువ్వు కాలంటే రానపల్లి ఎవ్వరు కూడా వచ్చి అడుగు, మీరు ఆపకన్నా ముందే నేను ఆపేసిన అని కాలు పట్టుకున్నా కానీ లే. ఎర్రల శంకర్ అది వాళ్ళ ఆపకన్నా ముందే నేను ఆపేసిన. ఏమైంది అన్నాడు, తాగినా ఇసుడు సంగతి ఇట్లా మా అమ్మది ఏరికి ఎక్కే చెయ్యట్నా, నాకు దిమాగ్ ఖరాబ్ అయిపోయింది, ఒక 9 తాగినా అని చెప్పిన. సరే అన్నాడు, ఫుల్ ఉప్యం లోపలికే ఊదుకున్నాం, బయట కూదలే. ఓ అన్నాడు, నీ ఫోన్ నా ఫోన్ ఇడిపించుకున్నాడు, ఓటీ నెంబర్ తీసుకున్నాడు, ఇది చేసిండు. నీకు రేపు అది నువ్వు పోలీస్ స్టేషన్ రా అన్నాడు. తెల్లారి పోలీస్ స్టేషన్ పోయినా, పోలీస్ స్టేషన్ పోయినట్టు డ్యూటీలో ఓడలేరు. 12 కొట్టి దాకా చూసిన ఓడి రాలే. ఎస్ఐ దగ్గర పోయినా, వాళ్ళ ఇంట్లో కిరాయి కొంటే సరే చూద్దాం పోరా అన్నాడు. అది కోర్టుకు పో అన్నాడు. బస్ కదా మంచి కోర్టుకు పోతే కూడా కోర్టు కాడ మనది ఏం ఇది కాలే అంతే వరకు. ఇంకా నేను మా అమ్మది పియ్యి పెండ ఎక్కే అట్నా నా దిమాగ్ ఖరాబ్ తాగినా అంటే కూడా వినకుండా పెనాల్టీ వేసేసారు.